హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే ఆనపకాయ bottelground అంటారు కదండి, దాన్ని ఇంకా సొరకాయ అని కూడా అంటారు. ఇదైతే చాలా రకాలుగా వండుకోవచ్చు. పులుసు వండుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, ఇంకా ఫ్రై చేసుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. ఎలా వండినా నాకైతే చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఫ్రై చేశాను అనమాట. ఇంకా ఫ్రై చేసిన ఇగురు చేసిన పాలు పోసుకొని వండుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కని పాలు వేసి వండుతారనమాట. అదే మళ్ళీ పులుసులో సాంబార్లో ఇంకా అలాగేం చేయరు. మనము నెక్స్ట్ నేనైతే ఇది ఫ్రై చేశాను అనమాట. అందులో కొంచెం పోపు దినుసులు, మనం పోపులు ఉంటాయి కదండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే నేను బాగా వేసుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు బాగా చితగొట్టుకొని వేసుకోండి ఫ్లేవర్ రావడానికి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనపకాయ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు అయితే వేసేసి దగ్గరగా ఫ్రై అయిపోవాలన్నమాట. మొత్తం దాంట్లో నుంచి అసలు ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటరే అది అలా ఉడుకుతుంది. వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కదా ఆనపకాయకి. సో ఆ ఆనపకాయ దాంతోనే అలా ఉడికిన తర్వాత మనం బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత పాలు పోస్తామన్నమాట. పాలు పోసి ఆ పాలతో కూడా ఉడికితే ఆనపకాయ చాలా కమ్మగా చాలా మధురంగా ఉంటుంది. నాకైతే మా మమ్మీ, మా నాన్నమ్మ వీళ్ళందరూ చెప్పారు, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా అని. నెక్స్ట్ ఏంటంటే ఇది డెలివరీ అయిన వాళ్ళకి కూడా పెడతారండి. డెలివరీ అయిన వాళ్ళకి ఏంటంటే పాలు పడతాయి అలా అంటారు. ఇంకా డెలివరీ అయిన వాళ్ళు ఇది తింటే కొంచెం పిల్లలకి జలుబు కూడా వస్తుంది అని అంటారు. జలుబు చేస్తుంది నెక్స్ట్ డే అని అంటారు. కొంచెం అంటే ఎక్కువగా మరీ ఎక్కువగా పెట్టకూడదు అనమాట. ఇంకా వీడియోని చూస్తే ఎవరైనా లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thanks అండి. Bye bye.